అయిపోయి నుంచో మనం ఒకసారి.
జోహార్ ఎన్టీఆర్! గట్టిగా అనండి, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్! మహమ్మద్ అల్తాఫ్ మహమ్మద్ వేదిక అలంకరించవలసిందిగా, అన్నమరెడ్డి రాజారావు గారిని వేదిక అలంకరించవలసింది కోరుతున్నాం. అదేవిధంగా జడ్పీటీసీ బొంత వెంకటలక్ష్మి గారిని కూడా వేదిక అలంకరించవలసింది కోరుతున్నాం.
రమణ గారు పైన పెట్టండి.
మరి అందరూ కూడా ఖాళీ ఉన్న సీట్లో మరి అందరూ కూడా కూర్చోవలసింది కోరుతున్నాం. మరి కార్యక్రమం మొదలుగా మరి ఈరోజు మన ప్రీతం నాయకులు
కొవ్వూరు నియోజకవర్గ సోదరి సోదరులందరికీ నా నమస్కారాలు. ఈవేళ మీ అందరికీ బాగా తెలుసు, 83లో స్టార్ట్ చేసినప్పుడు పార్టీ మనలాంటి పిల్లలకి కొత్త అవకాశం దొరికింది. ఒక పార్టీలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు అందరికీ కొత్తగా ఒక పార్టీ దొరుకుతూ ఒక పిల్లలు యంగ్స్టర్స్గా ఉండి ఒక రాజకీయంలోకి రావాలంటే వారికి ఒక అవకాశం దొరికి, అప్పుడు మీరందరి జ్ఞాపకం మనకి పాత రాజకీయాలంతా ఉండేవి. అల్లూరి బాపినాయుడు గారని, మూర్తిరాజు గారని, అలాగే అక్కడ సర్వారాయుడు గారని లీడర్షిప్లు అలాగా 40-50 ఏళ్ళు సంవత్సరాలు అలా ఉండిపోయేవారు. అలాంటిది కొత్త రక్తం ప్రవేశించేటప్పుడు అది 83లో ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ప్రతి ఊర్లోంచి కూడా పిల్లలు వచ్చేసారు బయటికి. అదే టైంలో నేను కృష్ణబాబు గారు కూడా వచ్చి ఈవేళ ఆ రోజున ఈ పార్టీలో చేరటం జరిగింది. చేరినప్పుడు కూడా చాలా చాలామంది ఏమైపోతుందా అని ప్రతి ఊర్లో వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళందరూ ఒక పక్కన కూర్చునేవారు, మేము ఎక్కడికి రాము, మాకు సంబంధం లేదని. పిల్లల్ని మాత్రం మేము పిలిచి తీసుకెళ్తూ ఉండేవారు. అలాగా ఆ రోజున స్థాపించాము ఈ పార్టీ. రామారావు గారు ఆయన చాలా దూరదృష్టితో ఆలోచించారు. కారణం రెండు రకాలు. ఒకటి, సినిమా జీవితంలో 50 సంవత్సరాలు సినిమా జీవితంలో ఉండి ప్రజల జీవితంలోకి రావాలంటే చాలా కష్టం. ఎందుకంటే నాకు తెలుసు, కొంతమంది సినిమా వాళ్ళని అడుగుతా, సినిమా యాక్టర్లని, మీరు బయటకు వచ్చాక ఎలాగా ప్రవర్తిస్తారు అని. సినిమాలో అన్ని రకాల వేషాలు వేస్తారు, బయటకు వచ్చాక మీరు ఎలా ప్రవర్తిస్తారు అంటే కొంతమంది ఏం చెప్పారంటే, బాబు నిజమే భలే క్వశ్చన్ అడిగావు, మాకు నిజంగా టికెట్ ఎలాగ తీసుకోవాలో కూడా తెలియదు, టికెట్ ట్రైన్ టికెట్ కానీ ఫ్లైట్ టికెట్ కానీ సొంతంగా తీసుకోవాలంటే తెలియదు. కారణం ఏంటంటే ఏ డిస్ట్రిబ్యూటరు ఎవరో ఒకరు తీసుకుంటాం అలవాటు అయిపోతుంది. అలాగే 50 సంవత్సరాలు అలా ఫీల్డ్లో ఉంటారు. అది మన రామారావు గారికి ఆయనకి ఇంకా ఈజీ, ఎవరో ఒకరు చేసి పెట్టేస్తూ ఉంటారు. అలాంటి ఆయన ఈవేళ ప్రజల సమస్య గురించి ఆ రోజున ఆలోచించి ఒక పార్టీ 60 సంవత్సరాలకి ఆయన ఒక పార్టీ పెట్టాలని ఆలోచించి మన ప్రజలకి, తెలుగు ప్రజలకి ఏదో చెయ్యాలన్న ఆలోచన వస్తాం చాలా గొప్ప. అదే ధైర్యం కూడా, గొప్ప ధైర్యం. 60 సంవత్సరాలకి ఒక పార్టీ పెట్టాలంటే చాలా కష్టం, ఎవరికి సాధ్యం కూడా కాదు, ఆలోచన కూడా చేయదు. పైగా ఆయన ప్రతి రూపాయి కూడా కష్టపడి సంపాదించుకున్న రూపాయి. ఆయన సొంత వ్యాన్ మీద 9 నెలలు ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి ఏరియా కూడా తిరిగి ఈ వేళ ఈ పార్టీని స్థాపించారు 9 నెలల్లో. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మనతో పాటు, నాతో పాటు ఉన్న చాలామంది నాకు తెలుసు. నాతో పాటు వచ్చిన వాళ్ళు ఈవేళ కూడా ఉన్నాం. అలాగే ఈ 50 సంవత్సరాలు కూడా మేము కూడా ఆయనతో పాటే ప్రయాణం చేసాం ఈ పార్టీలో. అదే రకంగా మీరందరూ కూడా ఈవేళ మళ్ళీ ఇంకో కొత్త రక్తం రావాలి మన పార్టీకి. ఆ పాత రక్తం అయిపోతుంది టైంకి, మళ్ళీ కొత్త రక్తం రావాలి. మేము కూడా చూసినప్పుడు పార్టీకి ఎవరు చేస్తున్నారో ఎవరు చేస్తలేదో అని చూసే చేస్తాం. పైగా నేను ఎప్పుడు ప్రతి ఎలక్షన్లో ఏమంటానంటే 5 సంవత్సరాల దాకా మళ్ళీ కనపడినని. కానీ ఈసారి అలాగ లేదు. ఈసారి అందరికీ మీ అందరికీ మాట ఇచ్చిన వలన అందరికీ యూట్యూబుల్లోనూ వాట్సాప్ల్లోనూ మెసేజ్లు వచ్చేస్తున్నాయి. మీ అందరికీ అందుబాటులోనే ఉంటున్నా. ఎవరు నాయకులు అక్కర్లేదు, డైరెక్ట్గా నా దగ్గరికి వస్తున్నారు. నా దగ్గరికి వచ్చి సమస్యలు చెప్పుకుంటున్నారు. వీలైనంత వరకు కూడా ఆ సమస్యలు అయ్యేటట్టే ప్రయత్నం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. అంచేత ప్రతిదీ కూడా ఎమ్మెల్యే గారి ద్వారానే చేయాలి. వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అని కాదు, ఇక్కడ మన మీరు ఏం చెప్పినా సరే అది ఎమ్మెల్యే గారి ద్వారా ఇక్కడ పనులు అయ్యేటట్టు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మీరు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చాలా ఎలక్షన్ ముందు ప్రతి దానికి కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చుకుంటూ మేము ఇది చేస్తాం ఇది చేస్తాం అని 6 సూపర్ 6 అని చెప్పారు. ఆ సూపర్ 6 చెప్పాక ఈవేళ మనం పేపర్లో చూస్తున్నాం, ఆపోజిషన్ నాయకులు ఏమని మాట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6లు ఏమి రావటం లేదు, మాకు ఏమీ రావటం లేదని ప్రతి చోట్ల కూడా ఎక్కడికి వెళ్ళినా స్టేజ్లకి అయ్యే మాట్లాడుతున్నారు. ఈవేళ టీవీ ఆన్ చేస్తే అయ్యే వినపడుతున్నాయి. కానీ మీరందరూ జ్ఞాపకం ఉంచుకోండి, ప్రతి సంస్థల్లో కూడా ఏ సంస్థలో కూడా రూపాయి లేకుండా శుభ్రం చేస్తారు. శుభ్రం చేస్తామే కాదు, ఆ సంస్థలో ఇంకా అప్పులు కూడా పెట్టారు, కొన్ని కోట్ల అప్పులు. ఒక్కొక్క సంస్థ తీసుకుంటే కొన్ని 1000 కోట్లు, 2-3 వేలు కోట్లు తీసుకెళ్ళిపోయారు. అవన్నీ ఎక్కడ దాసారో కూడా తెలియదు. వీళ్ళు అన్ని కోట్లు ప్రతి సంస్థ నుంచి వెళ్ళిపోయినాయి. ఈవేళ ఆయన ప్రతి సంస్థకు కూడా డబ్బులు తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేసి మళ్ళీ తిరిగి ఆయన పెట్టినటువంటి సూపర్ 6కి ఒక్కొక్క దాన్ని క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. అంచేత అపోజిషన్కి మాత్రం మంచి తాడిచ్చాం, రోప్ ఇచ్చాం మాట్లాడటానికి. ఓ మీరు ఇంకా ఇవ్వలేదు, డిపాజిట్ ఇది వృద్ధాప్యం పెన్షన్ ఇవ్వలేదు, లేకపోతే పిల్లల చదువులకి ఇవ్వలేదు అని క్రిటిసిజం ఎక్కువ అయిపోతుంది బయటకు వెళ్తుంటే. కానీ అది డెఫినెట్గా ఆయన మాట ఇచ్చినందుకు ఆ సంస్థలను అభివృద్ధి చేసుకుంటూ ఆ సంస్థల ద్వారానే ఈవేళ ఫండ్స్ తీసుకొచ్చి వారికి ఇస్తాం జరుగుతుంది. అలాగే మీరు అందరూ చూస్తున్నాం, రైతులు ఈవేళ రైతులు ఎంత సంతోషంగా ఉన్నారు. ఈవేళ బియ్యం బస్తా రైస్ మిల్లుకి వెళ్తే డబ్బులు సాయంత్రానికి పడిపోతున్నాయి, మన చేతికి వస్తున్నాయి. పూర్వం అయితే మనం ఎంఆర్ఓ ఆఫీస్కో ఆర్డీఆర్ ఆఫీస్కి వెళ్ళి చేతులు నలుపుకుంటా కూర్చోవాలి, వాళ్ళు వాటా వాళ్ళకి ఇస్తే కానీ మన వాటా రాదు. అలాంటి పరిస్థితి లేకుండా ఈవేళ డైరెక్ట్గా మీ అకౌంట్కి వస్తుంది. అయితే ఇక్కడ కూడా ఒక సమస్య వచ్చింది, అది కూడా మనం మన దాంట్లో పెట్టాలి. కారణం ఏంటంటే మనకి కొత్త విత్తనం వచ్చింది, రైస్ మన రైసు. ఆ కొత్త విత్తనం ఈవేళ ప్రతి ఒక్కడికి కూడా 60 బస్తాలు పండేస్తున్నాయి. 60 బస్తాలు పండుతున్నప్పుడు మనం చేసింది వచ్చి 45. అలాంటి కొన్ని ఇబ్బందులు ప్రభుత్వానికి కూడా వచ్చింది. ఎందుకంటే ఆ ఫండ్స్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావాలి.
పార్టీ స్థాపించిన దగ్గర నుంచి అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతిని పురస్కరించుకుని ఎప్పుడూ కూడా జరుపుకుంటున్నటువంటి మహానాడు ఏదైతుందో దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద పండుగగా జరుపుకుంటూ ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ అంటే ఇవాళ నిలబడి పనిచేస్తూ ఉన్నదంటే తెలుగుదేశం పార్టీ అంటే అది కార్యకర్తల పార్టీ అని చెప్పని ముందుకు తీసుకెళ్తూ నడుపుతున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే 1982లో పసుపు అంటేనే ఒక శుభం కాబట్టి రెపరెపలాడుతున్నటువంటి ఆ శుభాన్ని జెండాను భుజం మీద వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరిగి 9 నెలల కాలంలోనే ఒక ప్రాంతీయ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ప్రపంచంలోనే అన్న నందమూరి తారక రామారావు గారికి దక్కింది. అందులో భాగంగా ప్రతిసారి మనం జరుపుకుంటున్నటువంటి మహానాడులో భాగంగా ఈసారి తిరుపతిలో ఏ విధంగా అయితే మొట్టమొదటిసారిగా మనం జరుపుకుని ముందుకెళ్ళామో దానిని తీసుకుని ఈ సంవత్సరం ఈ నెల 27, 28, 29 తేదీలలో కడపలో జరుగుతున్నటువంటి రాష్ట్ర మహానాడు పురస్కరించుకుని అన్ని నియోజకవర్గాల్లోనూ జిల్లాల్లోనూ కూడా మహానాడులు జరపాలని చెప్పని మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మహానాడుకి ముఖ్య అతిథులు, పెద్దలు, గౌరవనీయులు, మన నియోజకవర్గ రథసారథులైనటువంటి శ్రీ పెండ్యాల అచ్చబాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి 3 మండలాలు పట్టణ అధ్యక్షులకు, అదేవిధంగా అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారికి, టూమెన్ కమిటీ సభ్యులకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, వివిధ హోదాలో ఉన్నటువంటి డైరెక్టర్స్కు, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఆనాడు నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకుని తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు అనేటువంటి దానితోటి ప్రతి పేదవాడికి కూడా కావాలని చెప్పనే ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు గారు నాయుడు గారి తర్వాత మన లోకేష్ బాబు గారు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, రాష్ట్ర యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, నిరుద్యోగుల యువత కోసం, ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుల కోసం, కార్యకర్తల కోసం నిరంతరం కూడా పనిచేస్తూ ఒక సైకో ముఖ్యమంత్రి చేసినటువంటి దుర్మార్గాల వల్ల ఈ రాష్ట్రం మరొక 15 సంవత్సరాలు వెనకబడిపోయినటువంటి పరిస్థితి మనందరం చూసాం. దానిని మళ్ళీ ఈరోజు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పిన తలంపుతోటి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి యొక్క సహకారంతో ఇవాళ అభివృద్ధి సంక్షేమాన్ని కూడా రెండు కళ్ళుగా పెట్టుకుని ఇవాళ పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, అమరావతి విషయంలో కానీ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగులకి ఉద్యోగాల కల్పన చేయడంలో కానీ ఇవాళ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం. P4 విధానాన్ని పెట్టుకుని బడుగు బలహీన వర్గాల దగ్గర నుంచి అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో.